ఉదయపు bhagavadgita పారాయణానికి స్వాగతం అందరికీ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనము అర్జున విషాద యోగంలో 7వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. అస్మాకంతు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఇక్కడ ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షముననున్న ప్రధాన యోధులను కూడా గమనింపుము. మీ ఎరుకకై మన సేనానాయకులను గూర్చి తెలుపుతున్నాను అని దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి చెప్తూ ఉన్నాడు. ఇప్పటిదాకా శ్లోకాలలోనేమో ఏం చెప్పాడు? అసలు ముందు సైన్యాన్ని చూడగానే గబగబా ఆచార్యుడి దగ్గరికి వెళ్ళిపోయి చూసిండ్రా ఎంతమంది ఉన్నారు వీరులు అక్కడ, మళ్ళీ వాళ్ళందరూ మీ శిష్యులే, మీరే వాళ్ళకు నేర్పించిండ్రు, మహావీరులు అని ఆందోళనతోని భయం కలిగి వాళ్ళని చూసి, మళ్ళీ వాళ్ళందరూ కూడా ఎంతో ధర్మంగా పాండవుల మీద ప్రేమతో యుద్ధం చేస్తారు అని భావనను వెలిబుచ్చిండు. మీరు మంచిగా చేయాలి మీ శిష్యులు అని అట్లా అనుకుంటారేమో అని చెప్పేసి తొందరపడి వచ్చి చెప్పేసిండు. చెప్పేసినాక ఏమనుకున్నాడు వెంటనే, నేనేదో బతిమలాడుతున్నానా ద్రోణాచార్యుడు, నువ్వు లేకుండా మాకు దిక్కులేదు అని అంటున్నానేమో, నేను తగ్గిపోతానేమో ఆచార్యుడి ముందు అనుకొని వెంటనే ఏం చెప్తున్నాడు, ఇక మన సైన్యంలో ఉన్న వాళ్ళ గురించి కూడా చెప్తా వినండి, సేనా నాయకులు ఎవరెవరు ఉన్నారో అని చెప్తున్నాడు నాయకుల గురించట. ఇక్కడ ఎట్లా చెప్తున్నాడు చూడండి, ద్విజోత్తమ అని అన్నాడు, ఆచార్యులు అనలేదు. ద్విజులు అంటే ఎవరు? బ్రాహ్మణులు. నిత్యము అగ్నిహోత్రం చేసేవాళ్ళు, పాటించేవాళ్ళు బ్రాహ్మణులు. అయితే అటువంటి బ్రాహ్మణులు అసలు యుద్ధానికి రావద్దు, రారు, క్షత్రియులు యుద్ధం చేస్తారు. కానీ ఇక్కడ ద్రోణాచార్యుడు వీళ్ళ పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధమైండు. మళ్ళీ ఆ ఆపోజిట్ పక్షంలో, పాండవుల పక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈయన దగ్గర విలు విద్య నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు. కాబట్టి గురువుగా ఈయనకి ఏముంటుంది? అందరి శిష్యుల మీద ఒకే భావం ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ధర్మంగా ఉన్నారు, కృష్ణ భగవానుడు ఉన్నాడు. కాబట్టి వాళ్ళకి ఫేవరబుల్గా ఏదో నామమాత్రంగా యుద్ధం చేసినట్టు చేస్తే సరిపోతుందిలే అనుకుంటాడేమో అని తొందరపడి వచ్చి చెప్పేసిండు. చూడండి మీరు చేయబట్టే ఇట్లా అయింది అది ఇది అని చెప్పి వెంటనే ఆయన మనసు ఎట్లా మారిపోయింది అంటే, మీరు చేయకపోతే వెళ్ళదు అనే భావంతో చెప్పినవాడు వెంటనే మారిపోయి మీకంటే కూడా మంచి పరాక్రమవంతులు చాలామంది ఉన్నారు మన దగ్గర, మీకు తెలియదు కదా, వాళ్ళందరినీ మీకు పరిచయం చేస్తా అని ప్రారంభించిండనమాట. ఇక్కడ సంజ్ఞార్థం అంటున్నాడు. అంటే మీకు తెలియదు, మీకు గుర్తు చేస్తున్నా. అంటే వాళ్ళేదో గొప్ప వాళ్ళు, ఇప్పుడు వాళ్ళేదో మంచి వాళ్ళు అనుకుంటున్నారేమో మీ శిష్యులు కాబట్టి, కానీ అంతకంటే మహావీరులు మన దగ్గర ఉన్నారు, ఆ విషయం నేను గుర్తు చేస్తున్నా. అంటే చూడండి, మనం ఏం చేస్తాము, ఎవరైనా ఏదో అవసరం పడుతుంది, ఒకళ్ళ దగ్గరికి వెళ్తారు, వెళ్ళి అడుగుతారు, అడిగి అదొకటి ఇదొకటి చెప్తారు. వాళ్ళు సరే చూద్దాము చేద్దాము అది ఇది అని అంటూ ఉంటారు. అంటుంటే ఏ అట్లా అడిగినా చేసి ఇగో మా తమ్ముడు కూడా ఇస్తా అన్నాడు, ఇంకెవరో చేస్తా అన్నారు, ఇంకెవరో ఫ్రెండ్ చేస్తా అన్నాడు, కానీ ఇక వాళ్ళ దగ్గర ఎందుకు వెళ్ళడము, నువ్వు బాగా తెలుసు కాబట్టి నీ దగ్గరకు వచ్చినాను అని ఇట్లా చెప్తారు. అంటే నువ్వే నాకు దిక్కు అని కాదు, నాకు వేరే సోర్స్ ఉంది, అయినా సరే నిన్ను అడుగుతున్నా. అంటే దీని వెనక ఏం భావం ఉంటుంది? దురభిమానం అంటారు. అభిమానం కాదు ఇది, దురభిమానం అంటారు. ఇప్పుడు పాండవులను మెచ్చుకున్నాడు అంటే మనస్ఫూర్తిగా మెచ్చుకోలేడు. వాళ్ళని మెచ్చుకోగానే మనస్ఫూర్తిగా మెచ్చుకోవాలి, ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని చెప్పాలి అంటే కూడా గట్స్ ఉండాలి, ధైర్యం ఉండాలి, మంచితనం ఉన్నప్పుడే వాళ్ళను మనం మనస్ఫూర్తిగా మెచ్చుకోగలుగుతాం. ఎదుట సైన్యము వాళ్ళు వనవాసంలో ఉండి కూడా ఇంత సైన్యాన్ని కూడగట్టుకున్న అంత మంచితనమే ఉంటే అసలు ఈ యుద్ధం వరకు రానే రాడు కదా. కాబట్టి చూడండి ఎలా మారిపోతుంది ఆయన చిత్త చాంచల్యం అనేది ఎట్లుంది. అప్పుడే భయమేసింది, వాళ్ళను గొప్పగా చూపించాడు. ద్రోణాచార్యుణ్ణేమో ఉత్తేజపరచాలి అనుకున్నాడు. మళ్ళీ వెంటనే ఈయననే మీదనే నేను ఆధారపడి ఉన్నా అనుకుంటాడేమో ఈయన ఆచార్యుడు అని కూడా అనుకుంటలేడు ఆయన, ద్విజోత్తమ అంటున్నాడు. ఓ బ్రాహ్మణుడా, నీ మీదనే ఆధారపడి లేను, నా సైన్యంలో ఇంకా చాలామంది పరాక్రమవంతులు వీరులు ఉన్నారు, వాళ్ళను నీకు గుర్తు చేస్తా, నువ్వు వాళ్ళే వీరులు, అయ్యో నేను నేర్పించిన వీళ్ళు నా శిష్యులు వాళ్ళందరే వీరులు అనుకోకు, మా దగ్గర కూడా ఉన్నారు అని చెప్పుకుంటున్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు ద్వంద్వం అంటే రెండు రకాల మనస్తత్వాలు అన్నమాట. వీళ్ళకి ఏది కూడా క్లారిటీగా వాళ్ళది వాళ్ళు చెప్పలేరు. అప్పుడే ఏదో ఒకటి చెప్పాలనిపిస్తుంది, చెప్పలేక ఫస్ట్ చూడంగానే అసలు అనకుండా ఉండలేకపోయిండు అనమాట. కొంతమంది ఏం చేస్తారు, ఎవరైనా ఒక మంచి డ్రెస్ వేసుకొని వచ్చిండు అనుకోండి, చూడగానే చాలా బాగుంటుంది, అసలు అనకుండా ఉండలేరు బాగుంది అని. అట్లాంటప్పుడు ఏమంటారు, అబ్బా ఎంత బాగుంది అది అంటారు. అవునా బాగుందా అని వాళ్ళు సంతోషపడంగానే దాన్ని నీరు గార్చేస్తారు, నీళ్ళు చల్లి. ఏమంటారు, నేను ఇట్లనే చూసిండే మొన్న, కానీ నేను అప్పుడు ఏమో ఎందుకులే ఇక మామూలుగానే అనిపించింది అని కొనుక్కోలేదు, నేను కూడా ఇట్లనే నువ్వు వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు అని ఏదో ఒక రకంగా దాన్ని డౌన్ చేసేస్తారనమాట. అంటే వాళ్ళు వాళ్ళది వాళ్ళ మాటకు వాళ్ళే అసూయ పడిపోతారు. అయ్యో ఇంత ఇచ్చేసిందే వాళ్లకు గొప్పతనాన్ని అని దాన్ని నియంత్రించుకుంటారు. కానీ ఎదుటి వాళ్ళ సంతోషం చూసి వీళ్ళు సంతోషపడలేరు అన్నమాట. అది వీళ్ళ బాధ. బాధ ఏంటి అంటే, మనం మంచిగా ఉంది అనగానే వీళ్ళు ఎక్కడ సంతోషపడిపోతారో, మీ శిష్యులు ఎంత ధైర్యవంతులు అని ఆచార్యులను అనగానే ఈయన ఆనందపడిపోయి వాళ్ళకు ఫేవరబుల్గా అవుతాడేమో అని అట్లా భయం అయిపోయి, మళ్ళీ ఇప్పుడేమో ఆచార్యుడు బ్రాహ్మడు నువ్వే దిక్కు అని ఏమి అనుకునే అవసరం లేదు, నా దగ్గర చాలామంది వీరులు ఉన్నారు అని మళ్ళీ చెప్తున్నాడు. ఇదండి మానవ హృదయము ఈ విధంగా ఉంటుంది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. అంటే ఒక స్థిరమైన అభిప్రాయం లేనివాడు దుర్యోధనుడు. కాబట్టి మనము దుర్యోధనుడు అనగానే చెడ్డ ఆలోచనలు ఉన్నాయి ఆయనకు. అటువంటి స్థిరమైన అభిప్రాయాలు లేకుండా ఎప్పుడు కూడా ఏ పని చేయకూడదని తెలుసుకోవాలి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.